పదేళ్ళ అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నై నైచెల్ కానీ ఉద్యమం చేసిన వాళ్ళ గురించి పట్టించుకొని వీళ్ళు అరవై రోజులు సబ్ల వేస్తే ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు ఇలా ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇలా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇప్పటివరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళా అక్క చెల్లెళ్ళకు ఉచితంగా బస్సు ఒకటి విచినని మాట మనం చేస్తారు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల విలువగల ఎటువంటి బస్ పేర్స్లో ప్రభుత్వం బరుచ్చింది అత్యక్ష చేయాలా ఇలా వీళ్ళు మాట్లాడుతున్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి గారు అనాలోచిత డిమాండ్ పదిహేను ఏళ్ళు ఆటోకి ఇవ్వాలంట నెలకు మీరేమిచ్చి వెయ్యి రూపాయలు అని చిన్న ఒక వైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలల్లో పేరు వేల రూపాయలు వీపులు ఒకటి ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పు ఇరవై ఒక్క మంది ఆత్మ చేసుకున్నారని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదారు ఎక్కడ కూడా సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్ కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను స్టాండ్ కు తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మేము మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇవాళ తెలంగాణ అక్కా చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారా చెప్పండి స్పష్టంగా చెప్పకుండా దొంగ తిరుగుమో ఇవాళ ఇలా దయ్యాలు వేయాలు వాళ్ళు ఇచ్చే పెద్ద పెద్ద దూరాల ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడు పెంచి కార్లు దిగిన వాళ్ళు ఆటోలు వస్తాడు ఆటో కార్మికులను ఆహ్వాన ఉన్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యమించారు ఆహంకార ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తా ఉన్నారు ఫ్యూడల్ ఇదే ఆటో ఆటో జీవనోపాల్గా నవ్వుకుంటే ఆటో జీవనోపాల్గా నవ్వుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలో అవమానపడతారా ఈ ఫ్యూడల్స్ ఆటో కార్మికులు అవమానపడతారు అధ్యక్ష ఇది మంచిది కాదు దయచే చెప్తా గారు కూడా ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి సంబంధించి పక్షాలు అధ్యక్ష తమ బంధువు తమ బంధువుడు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్ నాలుగు సంవత్సరాలు ఎండిఏటి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయిన నాలుగు సంవత్సరాలు ఉండి ఆటో అరవై రోజులు సమావేశం పట్టించుకునే వాళ్ళు వీళ్ళు మా గురించి మాట్లాడేది కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా వాళ్ళ ఆర్టీసీ కార్మికుల సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మికులకు రెండు వేల పదమూడులో ఉన్న బాండ్స్ ఇలా మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సభలో తప్పుదోవ ఆటో కార్మి మాట్లాడ మాటలు అలౌద్దని గౌరవ సభ దృష్టి కోరుతా ఉన్నాను